ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సంపూర్ణ మద్దతును ప్రకటించి మన హక్కులను సాధించుకుందాం అని తెలుగుదేశం పార్టీ విశ్వబ్రాహ్మణ రాష్ట్ర బీసీ సాధికార కోఆర్డినేటర్ సింహాద్రి కనకాచారి అన్నారు. నేడు విజయవాడలోని శ్రీ కామాక్షి ఏకాంబరేశ్వర కళ్యాణ మండపంలో నిర్వహించిన ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో కనకాచారి మాట్లాడుతూ గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ద్వారా విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆదుకున్న ఘనత చంద్రబాబుకి దక్కుతుందని అన్నారు. అలాగే రాబోయే ఎన్నికల్లో మేనిఫెస్టోలో అనేక అంశాలను పొందుపరచడం జరిగిందని అన్నారు. కావున విశ్వబ్రాహ్మణులందరూ ఒకే తాటిపైకి వచ్చి తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ సాధికార నాయకులు డాక్టర్ చింతా బ్రహ్మానందరావు, నరసింహాచారి, విజయవాడ నాయకులు, వివిధ జిల్లాల నాయకులు పాల్గొన్నారు.
కమిటీ గురించి వచ్చినప్పుడు నేను కూడా కొన్ని 12-13 పాయింట్లు రాసుకెళ్ళాం. అందులో మరి గతంలో విశ్వబ్రాహ్మణ కార్పొరేషను ఉండేది, దానికి 75 కోట్లు ఇచ్చారు, కానీ నిధులు చాలలేదు. 2 బ్యాంకులు లింకప్ వల్ల అందరికీ న్యాయం చేయలేకపోయాము. కాబట్టి ఈసారి నిధులు పెంచాలి, అలాగే బ్యాంక్కి సంబంధం లేకుండా డైరెక్ట్ ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. దానికి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. అంతేకాకుండా ఈ కార్పొరేషన్ని ఒక గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలతో సమన్వయం చేసుకుంటూ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏవైతే ఉన్నాయో అవి వాటిని రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా వచ్చేటువంటి కలుపుకొని కార్పొరేషన్ని బలోపేతం చేయడానికి వాళ్ళు అవకాశం కల్పించారు. దాంట్లో భాగంగానే మరి విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ కూడా దానికి ఒక పునరుజ్జీవం పోయడం జరిగింది. అలాగే స్వర్ణకారులు కూడా మరి లోకేష్ గారు పాదయాత్రకు వెళ్ళినప్పుడు, అలాగే మన మీటింగుల్లో నాతో కొంతమంది బాబు గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉంటారు. కాబట్టి మనం చేయాల్సింది ఒకటే, సంఘాలు ఎన్నన్నా ఉన్నాయండి మనకి సంఘాలు మనం ఎక్కడ మనం ఏమంటలే, ఏదో బీసీ మీటింగుల్లో కానీ రౌండ్ టేబుల్లో కానీ సంఘాలను కూడా పిలుస్తూ ఉన్నాం. సంఘాలలో కూడా రండి చెప్పండి అంటే కొన్ని చోట్ల ఏమైందంటే అవతల పార్టీ వాళ్ళు వచ్చి ఇక్కడ మీటింగ్ డిస్టర్బ్ చేయడం మొదలెట్టారు. అందుకని మీరు సంఘాలను పిలవకండి, ఎందుకంటే పార్టీకి అనుకూలంగా ఉంటే కామ్గా ఉంటాడు, అదే వైకాపా వాడు ఉంటే ఏదో లేనిపోయిన ప్రశ్నలు వేసి డిస్టర్బ్ చేస్తున్నాడు. కాబట్టి అటువంటిది కొంచెం ఆఫ్ చేయమని చెప్పడం జరిగింది. అందుకని ఏది ఎలాగున్నా విశ్వబ్రాహ్మణ సాధికారత కమిటీ అనేది ఉంది. 25 పార్లమెంట్కి 25 కన్వీనర్లు వేసాం. అంటే కొంతమంది పని చేయలేకపోతున్నారు, వాళ్ళని కొంచెం మళ్ళీ మార్చేది గతంలో లాగా కాకుండా కింద స్థాయి దాకా కూడా మనకు ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏదైతే రాయితీలు ఉన్నాయో, ఏదైతే ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు ఉన్నాయో కింద స్థాయి దాకా కూడా అందజేయడానికి సాధికార.
కమిటీ ఉపయోగపడుతుంది. వీళ్ళందరూ కూర్చుని ఈ 25 పార్లమెంటు కన్వీనర్స్, ఈ స్టేట్ కన్వీనరు మేము కలిసి కూర్చున్న దాన్ని కూడా ఎప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు గారితో ముఖ్యమంత్రి ఉన్నా గతంలో ఎలా మాట్లాడామో ఇప్పుడు కూడా అలాగే మాట్లాడుతూ మనకు కావాల్సినవన్నీ కూడా నెరవేర్చుకోవచ్చు. కాకపోతే మీరందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, సంఘాలు ఎన్నన్నా ఉండండి, సంఘాలతో మనకి ఇదేం కాదు. వచ్చేది రావాల్సిందేది తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిసి పోటీ చేయాలి. మన ఈగోయిజాన్ని పక్కన పెట్టి, మన ద్వేషజాలు పక్కన పెట్టి మనకి కావాల్సింది మన పిల్లల భవిష్యత్తు. ఎందుకంటే గతంలో కూడా విదేశీ ఉన్నత విద్యా విధానం ద్వారా లక్షలు చేస్తూ ఉన్నారు. ఆ అమౌంట్ కూడా మన పిల్లలు విదేశాల్లో చదువుకుంటా ఉపయోగపడతాయి. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ, మీరందరూ కూడా విజ్ఞులు, అందరికీ తెలుసు ఇప్పుడు రాష్ట్రంలో ఏమి జరుగుతుంది, ప్రజలు ఏ విధమైన ఇబ్బందులు పడుతున్నారు, అందులో మనం ఏ విధమైన ఇబ్బందులు పడుతున్నామో మీ అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి ఎక్కడ టీడీపీ, ఎక్కడ బీజేపీ, ఎక్కడ జనసేన పోటీ చేసినా కూడా మన విశ్వబ్రాహ్మణుల ఓట్లు చీలకుండా వాళ్ళకి వేసి మనం నెగ్గించుకుని రేపు అధికారంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకుంటే మనకు ఒక ఎమ్మెల్సీ ఉంటుంది. మనకి ఇవన్నీ కార్పొరేషన్కి సంబంధించిన నిధులు కూడా చాలవని చెప్పాం. ఇది లాస్ట్ టైం 75 కోట్లు చాలవు, ఈసారి మినిమం ఓ 200 కోట్లన్నా చేయమన్నాం. ఎందుకంటే ఆయన సబ్ప్లాన్ నిధి కింద ఇది వరకు 10,000 పెడితే ఇప్పుడు 30,000 పెట్టాడు. అంటే 5 సంవత్సరాలకి 1,50,000 కోట్లు సబ్ప్లాన్ కింద బీసీల కోసం పెట్టాడు. కాబట్టి మాకు 200 కోట్లు చేసి 200 యూనిట్లు ఏదైతే ఉందో కరెంటు సబ్సిడీ కూడా ఇవ్వమని చెప్పాం. అవన్నీ కూడా అవుతాయి, చేయించుకుందాం. మీరందరూ ఉన్నారు, నేనున్నా, అందరం కలిసి. బాబు గారు ఏం కొత్తగా జగన్మోహన్ రెడ్డి అయితే కలవలేడు, ఎంపీలు కాదు మంత్రులు కాదు ఎవరు వెళ్ళినా కూడా ఆయనకు అవకాశం లేదు కలిసే. గతంలో కూడా మనం చంద్రబాబు నాయుడు మీ అందరికీ తెలుసు, ఎంత క్లోజ్గా పోయేవాళ్ళం, కలిసేవాళ్ళం, మన సమస్యలన్నీ చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు కూడా అందరం కలిసిపోవచ్చు, చెప్పుకోవచ్చు. మన సమస్యలు నేను ఏదైతే చెప్పానో అవన్నీ సాధించుకుందాం. దానికి నా వంతు కూడా కృషి చేస్తాను. మరి ఇవన్నీ పెట్టా, ఓకే చెప్పాము. రేపు మీ అందరూ ఉంటారు, మీతో పాటు నేను వస్తాను, నా వెనక మీరు ఉంటారు, మీ వెనక నేను ఉంటాను, కలిసి వెళ్ళి ఇవన్నీ సాధించుకుందాం. రేపు తెలుగుదేశం అధికారంలో రావాలంటే బీజేపీ, జనసేన, టీడీపీ అభ్యర్థులు నెగ్గించాలి. మన మిత్రులు కూడా, వేరే కమ్యూనిటీలో ఉన్న మన మిత్రులు కూడా చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.